ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఎన్నో వీడియోల్లో వశీకరణం కోసం, శత్రు మరణాల కోసం చెప్పుకున్నాం. ఈ వీడియోలో పూర్వంలో శత్రువు కుటుంబాన్ని నెలకి లేదా 3 నెలలకి ఇంట్లో ఉన్న ఒక్కొక్కరు మరణించే విధానం కాకి ఈకలతో ఎలా చేసేవారో మీకు నేను ఈరోజు వివరిస్తాను. నల్లకాకి యొక్క ఈక అంటే నల్లకాకిని ఈక చెప్పారు కదా అని చెప్పి వాటిని చంపకూడదు. అలాగని చెప్పి మేము వీటిని పోషకించము. మీరు అది ఒకటి గమనించాలి. నల్లకాకి యొక్క ఈక ఎక్కడైనా దొరికితే గనక అప్పట్లో సంపాదించుకుని జాగ్రత్త చేసుకుని ఇది గ్రహణం రోజునాడు కానీ పౌర్ణమి రోజునాడు కానీ ఈ తాంత్రికం ఉపయోగించేవారు. శత్రువు ఈ ఈకలు ఒకటి కాదు 108 ఈకలు సంపాదించుకోవాలి. కాకిని మాత్రం చంపకూడదు. చంపితే గనక ఆ యొక్క ఈకలు మనకి పనికి రావు తాంత్రికులకి. మీరు సంపాదించుకున్న ఈకలు 108 ఈకల్ని మీరు ఒకరోజు ఎవరూ లేని టైంలో ఇంట్లో కూర్చుని ఆ ఈకలకి కిందిచ్చిన మంత్రం సాధన చేయాలి. చేసిన తర్వాత 108 ఈకలు సంపాదించుకున్న తర్వాత గ్రహణం రోజునాడు నైటు ఒక్కొక్క ఈకకి శత్రువు పేరు జపిస్తూ ఆవ నూనెలో ముంచి ఆ శత్రువు పేరు చెప్పి అలాగ 108 ఈకలు కూడా ఆ శత్రువు పేరు మీద హోమంలో వేయాలి. వేసిన మరుక్షణం నుంచే మీకు 24 గంటల నుంచి శత్రువు ఇంట్లో అనారోగ్యం, అలాగే ఆరోగ్యాలు బాగోకపోవడం, అలాగే గుండెపోటు, గుండెల్లో దడ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మీరు మరొకసారి గమనించాల్సింది ఏంటంటే కాకిని ఎట్టి పరిస్థితిలోని కూడా చంపకూడదు. అది చాలా పాపం. మనం ఎప్పుడైనా ఈకలు కనిపించినప్పుడు దాచుకుని పూర్వంలో పోగేసుకుని తర్వాత ఈ విధానాల్ని చేసేవారు. ఈ మంత్ర సాధనలో 1కి 2-3 సార్లు చెప్పడానికి కారణం ఏంటంటే కాకిని చంపి ఈకలు సంపాదించి చేసుకుంటే గనక అది మీకు రివర్స్ అయిపోయి మీకు లేనిపోని అన్నీ కూడా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ వీడియోలో ఒకటికి 3-4 సార్లు చెప్తున్నాను. కాకి ఎంటుకలు దొరికినప్పుడు భద్రపరుచుకుని చేసుకునే విధానం తప్ప కాకిల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చంపకూడదు. అది మహా పాపం. మీరు చంపి చేశారంటే 100కి 100% కూడా మీరు చేసేది మీకే రివర్స్ అయ్యి మీ కుటుంబాన్ని కూడా కోల్పోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ పూర్వంలో ఉన్న తాంత్రికులు చేసే పద్ధతులు ఇవి మీకు తెలియపరుస్తున్నాను. మీరు వీడియోస్ చూసి తెలియపరచుకోండి. అంటే మంత్రం కూడా ఇన్నిసార్లు చేయాలని నేను చెప్తూ లేదు. చాలామంది కామెంటుల్లో గురువుగారు మంత్రాలు పెడతలేదంటున్నారు కాబట్టి పూర్వంలో ఉన్న 400-500 సంవత్సరాల కిందట గ్రంథాల్లో చూసిన మంత్రాలు ఇవి. ఈ మంత్రం విధానం చెప్తలేదు కాబట్టి మంత్రం దగ్గర కరెక్ట్గా ఉంటుందని చెప్పి మీరు భావించాలని మంత్రం పెట్టడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక కింద మనకి మెసేజ్ చేయండి. జై కాలభైరవ.